మన పాపముల నుండి ప్రార్థించినప్పుడు విడుదల పొందుకోవడం కొరకు మనం ఎన్నో దినాలుగా, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థిస్తుంటాం, ప్రార్థిస్తుంటాం, మొర్రపెడుతుంటాం, ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెడుతుంటాం. మనకి విడుదల ప్రకటింపబడాలి, విమోచన కలగాలి, మన బంధకాల్లోంచి, మన పాపపు ఊబిలోంచి మనమందరం విడిపించబడాలని ఎన్నో గంటల తరబడి, ఎన్నో సంవత్సరాలు, ఎన్నో ఏండ్లుగా మనం ప్రార్థిస్తున్నాము. నువ్వు ప్రార్థించినప్పటికీ నీ పాపము నుండి విడుదల పొందుకోలేకపోతే దేవుడు అంటున్నాడు, ఒక మంచి సహాయకుడిగా నిన్ను విడుదల ప్రకటించడానికి ఆయన అంటున్నాడు, ప్రభువా, నువ్వు ఈ రీతిగా నువ్వు ప్రార్థించగలిగితే, ఏ రీతిగా అంటే, ప్రభువా, నా పాపములను జయించుకునే అధికారం నాకు దయచేయి, నా పాపముల నుండి విడుదల ప్రకటించుటకు నీ హస్తము నాకు తోడుగా నింపు దేవా, కనికరించి దేవా, నా అతిక్రమములు, నా పాపములు, నా దోషములు ప్రార్థించనీయకుండా, విడుదల పొందుకునివ్వకుండా, సమస్త దుర్నీతి నుండి విడుదల పొందుకునేకుండా చేస్తున్న ప్రతి విధమైన పాపముల నుంచి నన్ను పవిత్రులుగా తీర్చు. యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వచనం వరకు అంటున్నాడు, యేసు రక్తము మన పాపములను పవిత్రులుగా పరచును. ఆయన రక్తము చిందించిన ప్రతి రక్తపు బొట్టు ద్వారా నువ్వు నేను కూడా పవిత్రులుగా మార్చుచున్నాడు ఆయన. మనలో ఏ పాపము లేదు అని నువ్వు ఒకవేళ అనుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏ రీతిగా? మనము పాపము లేని వారని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుంటున్నాము. ఎదుటి వారిని, పొరుగు వారిని, పక్క వారు మోసగించడం కాదు, నీ హృదయమే, నీ మనస్సాక్షి నిన్ను మోసపరిచిగా మాట్లాడుతుంది. ఎవరో నీ శత్రువు కాదు, నీ అంతరంగంలో నిలిచిన పాపాన్ని ఒప్పుకొనకుండా చేస్తున్న నీ మనస్సాక్షి నీకు శత్రువుగా, మోసగిచ్చే వ్యక్తిగా మార్చబడుతుంది. ఇదిగో సహోదరి, సహోదరుడా, యవ్వనుడా, యవ్వన కాలంలో నిలిచిన నీవు నేను కూడా మనమందరము కూడా దేవుని సన్నిధిలో పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టిన వారమై ఉండాలి. నీ పాపాన్ని ఒప్పుకోగలుగుతున్నావా? నీ పాపాన్ని ఒప్పుకోగలుగుతున్నావా? కప్పుకుంటున్నావా? కప్పుకున్న వారు ఉండినట్లయితే నువ్వు నిన్ను నీవే మోసగించుకుంటున్నావు. కాబట్టి నిన్ను నువ్వు మోసగించుకోకుండా నీ అతిక్రమములు, నీ పాపములు నువ్వు దేవుని సన్నిధిలో ఒప్పుకోగలిగితే ఆయన రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయుచున్నది. ఆయన చిందించిన రక్తపు బొట్టు ద్వారా కడ వరకు కూడా మన పాపములను పవిత్రులుగా మార్చి మన అతిక్రమములు తుడిచివేసే రీతిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములన్నీ క్షమించి సమస్త దుర్నీతి మనలను పవిత్రులుగా చేయును. సమస్త దుర్నీతి, మన జీవితకాలంలో ఎంత దుర్నీతి ఉందో, ఎంత కష్టమైన క్లిష్టమైన పాపము యోచన మన జీవితంలో ఏలుబడి చేస్తుందో, మన జీవితంలో ప్రవహించుచున్నదో, ఆ ప్రతి విధమైన పాపము యేసు రక్తములో పాతి పెట్టబడును గాక. నీ యొక్క అమూల్యమైన అమూల్యమైన యేసు రక్తము ద్వారా నీవు నేను కూడా ఆయన రక్తము చిందించిన రక్తము ద్వారా విశ్వసించి ఆయన రక్తములో ప్రతి ఒక్కరూ శుద్ధీకరించబడి పవిత్రులుగా తీర్చబడుదురుగాక. దేవుని యొక్క మహాకృప చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయుచున్నది. ఈ లోకములో, సమాజంలో, ప్రపంచంలో ఎంతమంది నిలుచున్నా, నువ్వు ఎవరివైనా, ఎంత ధనవంతుడైనా, నువ్వు ఎవరివైనా కావచ్చు, నీ స్థితి ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఎంత ఉన్నతమైన ఔన్నతమైన ఉండొచ్చు, కానీ ఆయన రక్తము కిందకి రా, ఆయన రక్తము కిందకి రా. ఆయన చిందించిన రక్తము కిందకి నువ్వు రాగలిగితే మన ప్రతి పాపములన్నీ కూడా పవిత్రులుగా మార్చబోతున్నాడు. యూదా గోత్రమైన దేవుడు నజరేయుడైన యేసు ద్వారా నీవు నేను కూడా పవిత్రులుగా పవిత్రులుగా మార్చబడి నిత్యముగా దీవెన ఆశీర్వాదముతో నొందిదువుగాక.